Welcome to T V forty five. Telugu రాష్ట్రాలలో పాదయాత్రలకు ఉన్న క్రేజ్ చెప్పనవసరం లేదు. ఎన్టీఆర్ నుంచి జగన్ వరకు అందరూ యాత్రలు చేసి అధికారంలోకి వచ్చిన వారే. ఇప్పుడు ఆ కోవాలనే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల కోసం యాత్రను షురు చేశారు. కుప్పంలో ఈ నెల ఇరవై ఏడున పాదయాత్రకు శ్రీకారం చుట్టే ప్రక్రియను లోకేష్ నేతృత్వంలోనే టీం బిజీగా ఉంది. నాలుగు వందల రోజుల పాటు ఈ యాత్ర సాగనుంది. అయితే సమస్య అంతా ఇక్కడే. ఈ యాత్ర వల్ల టీడీపీకి వచ్చే మైలేజ్ ఏంటి? ప్రజలకు లోకేష్ ఏమి వివరించబోతున్నారు? వైసీపీ పాలనను ఏ విధంగా క్యాష్ చేసుకుంటారు అనేది కీలకంగా మారింది.
వైసీపీ పాలనను వచ్చే ఎన్నికల్లో తుదముట్టించడమే లక్ష్యంగా టీడీపీ ప్రణాళికలు వేస్తోంది. ఓవైపు ఆ పార్టీ అధినేత చంద్రబాబు వివిధ కార్యక్రమాల పేరుతో ప్రజల్ని చైతన్యం చేస్తున్నారు. గత ప్రభుత్వ హయాంలో చేసిన అభివృద్ధి పథకాల గురించి వివరిస్తూనే రాష్ట్రంలో వైసీపీ దమనకాండను వెల్లడిస్తున్నారు. జగన్ అన్కో చేస్తున్న ల్యాండ్, శాండ్, లిక్కర్ అవినీతి గురించి తెలియపరుస్తున్నారు. తండ్రిలా తన ఇమేజ్ను పెంచుకోవాలని, ప్రజలతో మమేకం అవ్వాలని టీడీపీ యువనేత nara lokesh భావిస్తున్నారు. అందుకు తాత ఎన్టీఆర్ చేసిన యాత్రను గుర్తు చేసుకుంటున్నారు. రెండు వేల పద్నాలుగు తర్వాత రాజకీయాల్లోకి వచ్చిన లోకేష్ శాసనమండలి సభ్యుడిగా తండ్రి చంద్రబాబు కేబినెట్లో మంత్రి పదవిని చేపట్టారు. మంత్రిగా ఆయన చేసిన కార్యక్రమాలు పక్కకు పెడితే ప్రజాక్షేత్రంలో ఆయన ఓటమిపైనే పార్టీలు విమర్శలు గుప్పిస్తున్నాయి. గత ఎన్నికల్లో మంగళగిరి నుంచి పోటీ చేసి లోకేష్ ఓడిపోయిన విషయం తెలిసిందే. ఓటమి అన్నది సహజం, కానీ దాని నుంచి పాఠాలు నేర్చుకుని రాటుదేలితేనే విజయం తప్పక వరిస్తుంది. అందుకే lokesh padayatra ద్వారా ప్రజలకు చేరువ అవ్వాలని భావించారు. తండ్రికి తగ్గ తనయుడు కావాలని భావిస్తున్నారు. మొత్తం నాలుగు వందల రోజుల్లో నాలుగు వేల కిలోమీటర్లు nara lokesh padayatra చేయనున్నారు. padayatra మార్గంలో ప్రధానంగా ప్రజా సమస్యలను అడిగి తెలుసుకుంటారు. యువ ఓటర్లను లక్ష్యంగా చేసుకోవడంలో భాగంగా యువగళం పేరుతో ప్రత్యేక జెండా రూపకల్పన చేశారు. ఏడాది పాటు లోకేష్ ప్రజల మధ్యనే ఉండేలా కార్యాచరణ రూపొందించారు. రాష్ట్రంలో నెలకొన్న నిరుద్యోగం, యువత ఎదుర్కొంటున్న సమస్యలతో పాటుగా ఇతర అంశాలు ఇందులో ప్రధానంగా ప్రస్తావించనున్నట్లుగా నేతలు చెప్పారు. రాజధాని నిర్మాణం, రైతాంగం, పెట్టుబడులు, ఆర్థిక పరిస్థితి, మహిళా సమస్యల వంటి అంశాలు ఇందులో ఉండనున్నాయి. ఓటర్లను ఆకర్షించేలా పలు హామీలు కూడా ఇచ్చే అవకాశం ఉందని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు.
అయితే padayatra చేసిన ప్రతి ఒక్కరూ సీఎం అయ్యారు, ప్రజలు ఆదరించారు. ఇప్పుడు జగన్ సర్కార్ పై ఉన్న వ్యతిరేకత చూస్తే ఖచ్చితంగా lokesh padayatra టీడీపీకి బూస్ట్ లా పనిచేస్తుంది, ఆ పార్టీని అధికారానికి చేరువ చేస్తుంది. ఇటు లోకేష్ అటు పవన్ మొదలు పెడితే వైసీపీ ఓటమిని ఎవరు ఆపలేరని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు.